సో ఎలా ఉంది మరి? చెప్పు. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel Soljo Durga.
Let's make a slice of onions. Biryani చేయడం ఎంత కష్టమో దీన్ని కట్ చేయడం కూడా అంతకంటే చాలా ఏడిపించేద్ద భయ్య ఇది.
సాయి, వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? తెలీదా?
నిమ్మకాయలే అంటారు.
నిమ్మకాయలు అంటారా?
నీకోసం ఉండు.
సో ఏంటంటే
అరే నీకోసం తీసి.
ఫస్ట్ టైం మన కుకింగ్ అనేది.
Yes,
so ఈరోజు బావగాడు దానికి మెయిన్ చెఫ్, నేను అసిస్టెంట్, ఇది మినీ అసిస్టెంట్. సో ముందుగా అయితే మనం ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాము ఈరోజు. అండ్ బిర్యానీ ఈరోజు టుడే స్పెషల్ ఏంటంటే biryani and next chicken, spicy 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 chicken.
chicken, spicy chicken.
చాలా వరకు మనం కూడా యూట్యూబ్లో వీడియోస్ చేసాము, అనిపించింది సరదాగా మనం ఎందుకు వ్లాగ్ చేయకూడదు అని చెప్పేసి. సో అందుకే సరదాగా ఈరోజు బిర్యానీ చికెన్ వండుతూ ఒక వ్లాగ్. చాక్ అంటే ఫాస్ట్గా అవుతుందండి వర్క్, చూడండి ఎంత ఫాస్ట్ అవుతుందో.
ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కళ్ళంట నీళ్ళు రాకుండా ఏం చేయాలో తెలుసా మీకు?
ఉల్లిపాయలు కట్ చేయకూడదు
ఇంకా ఫాస్ట్గా, ఇంకా ఫాస్ట్గా.
బావా. ఎంత ఉంది, ఎంతలా ఏడిపిస్తుందిరా ఇది.
నీరు వచ్చేస్తారు భయ్యా.
చూడండి, హర్ష బర్త్డేకి స్పెషల్గా చేయించిన గొట్టం అనమాట ఇది. నించోని ఊదచ్చు ఇలా.
అది కూడా మరి Third, onion gravy,
Onion soup.
onion soup for chicken curry. Let's make a biryani. అవసరమైనంత ఆయిల్ వేసుకొని, ఎందుకంటే మాడిపోద్ది కాబట్టి.
ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఏగుతాయి ఉల్లిపాయలు.
కళ్ళుప్పు ఎందుకని?
కళ్ళు ఎందుకు వేస్తారమ్మా?
కళ్ళుప్పు ఎందుకు వేస్తున్నాం అంటే ఇప్పుడు ఆనియన్ ఉంది కదా, అది కొంచెం బాగా మెత్తపడి కొంచెం టేస్టీగా ఉండడం కోసం కళ్ళుప్పు వేస్తాను.
వెజ్ కాబట్టి సో క్యారెట్ వేసుకుంటాం,
క్యారెట్
మిక్సీలో టమాటా, సో కావాల్సిన కొత్తిమీర వేసుకొని కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కావాల్సినంత మాత్రం వేసుకోవాలి, ఎందుకంటే పొగరు ఎక్కువ అవుతుంది కాబట్టి. ఏంటమ్మా అది?
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఇలాగా బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఇది కలిపి మళ్ళీ పెట్టుకున్నాం అనుకో చికెన్లో
చికెన్లో. ఓకే, చికెన్లో. Okay, just small clip. So కావాల్సినంత రెడ్ చిల్లీ, ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి.
మనవడాయే నానమ్మే మనువాడే వేళ,
అలా ఏమి అడుగు పట్టకుండా టేస్టీగా ఉంటుంది అనమాట. రెండు కలిపి ఏగే కంటే ఇలా సపరేట్గా వేసుకున్నాం అనుకో, వేపేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది చూడటానికి కూడా.
మనసు మనసు కలిసి
ఓకే,
కనులు ఎదలు తడిసిపోయి మూడు తరాల దూరమంతా ముచ్చటైపోయి.
సో చికెన్లో వేసినట్టు కూడా మసాలాలు కూడా లైట్గా కారం వేసుకొని
కొద్దిగా అటు ఇటు కలుపుకొని
కొద్దిగా అటు ఇటు కలుపుకోవాలట. మసాలా ఇంకిపోయింది కాబట్టి, మొత్తం మరిగిపోయింది కాబట్టి చికెన్లో కలిపేసి మొత్తం దాంట్లో వేసేస్తుంది మా. సో మొత్తం పొయ్యి మీద పెట్టేసి సో చికెన్లో మసాలాలో వేసుకొని మా అమ్మ అటు ఇటు అయిపోయి తిప్పుతా ఉంది. సో మసాలా కూడా చికెన్లో కూడా ఇంకుతుంది. సో ముందుగా కలుపుకున్న రైస్ తీసి ఇప్పుడు దాకా మరిగిన మసాలా నీళ్ళు వేసుకోవాలి.
హోమ్ మేడ్ ఇది వచ్చేసి మొత్తం వుడ్తో చేశారు మా తమ్ముడు. బయట ఎన్ని కార్లు బస్సులు ఎలాంటివి కొన్నా సరే ఒక 10 రోజుల్లో ఇరిగిపోతున్నాయి. అదే సో మన చెక్కతో చేసుకుంటే లైఫ్ టైం వస్తుందని చెప్పేసి తయారు చేయడం జరిగింది. సో ఇది అవుట్లుక్. సూపర్. సో ఇది మన ఫైనల్ లుక్. చిన్నపిల్లలకి టాయ్స్, వుడ్ టాయ్స్ అని చెప్పేసి.
హాయ్. సో ఎలా ఉంది మరి ఇప్పుడు మేము ఏమైనా ఆర్డర్స్ ఇస్తే ఏం చేస్తారా మీరు? పక్కాగా చేస్తారా? సో డెఫినెట్లీ ఆర్డర్స్ వస్తాయి. మేము ఇదంతా వచ్చేసి హోమ్ మేడ్, ఇవి వుడ్తో చేసిన టాయ్స్. అండ్ ఇవే కాదు చూడండి, ఇది మీరు చూసే ఉంటారు కదా. అండ్ మూవ్ అవ్వడానికి నెక్స్ట్ ఇది. అండ్ కారు, ఇది కూడా పాలిష్ ఒకటి వేసుకుని సరిపోద్ది. చిన్నపిల్లలు ఎంత ఎక్కడికి ఇసుకున్నా సరే ఆడుకోవడానికి సూపర్. పగిలిపోవడం ఉండదు, ఇరిగిపోవడం ఉండదు, చెదిరిపోవడం ఉండదు. ఎన్ని రోజులైనా ఇలానే ఉంటది. పిల్లలు ఎలా ఇసిరినా ఎలా కొట్టినా సరే. So rough and tough wood toys మీకు కావాలంటే కింద కామెంట్ పెట్టండి, నేను పంపిస్తాను.
ఆడే పాడే పదాలన్నీ మావేలే.
సాయితేజ, ఇది నువ్వు చెప్తే మాట్లాడుతుందా, నేను చెప్తే మాట్లాడుతుందా?
ఖచ్చితంగా నేను చెప్తానే మాట్లాడు,
వాకీ టాక్. సరే బెటర్, సరే మాట్లాడైతే.
నేను చెప్తేనే మాట్లాడు. ఏ సిరి,
సాయి తేజ ఎప్పుడు వచ్చావు?
బొమ్మ కూడా నీ పార్టీ.
మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పు సబ్స్క్రైబ్ చేయమని. Please subscribe soldier Durga. Thank you.
నీ పేరే నిలుపుకుంటామయ్యా.
ఉడికిందో లేదో లైట్ జస్ట్ డెకరేషన్ దగ్గరగా అభితే
బాబా గ్యాస్ మీద వండుకున్న దానికి కర్రల పొయ్యి మీద వండుకున్న దానికి ఏంటి తేడా?
గ్యాస్ మీద వండుకున్నదంటే అంత టేస్టీగా ఉండదు. పూర్వం నుంచి వచ్చే విధానం కాబట్టి కర్రల మీద వండుకునేది చాలా టేస్టీగా ఉంటుంది.
కర్రల పొయ్యి ఆ టేస్ట్ కూడా వేరే ఉంటది.
అలాగనే తొందరగా పాస్ పట్టదు కూడా.
పాస్ పెట్టదు. ఓకే,
ఈ కర్రీ అన్నది 2 రోజులన్నా సరే అలా ఉంటుంది.
అలా ఉంటది.
గ్యాస్ మీద వండింది అన్నదంటే ఉదయాన్నే సాయంత్రానికి ఖరాబ్ పాడవుతుంది.
సో మనం పండగలు ఉన్నా ఫంక్షన్స్ ఉన్నా ఇప్పుడు ఇలానే
ఇలా కట్టెల మీద వండుకునేది చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది.
ఆనందం బాగుంటది. ఫైనల్గా బిర్యానీ, చికెన్, గార్లు, బూర్లు అన్నీ రెడీ అయిపోయాయి. అయినా ఇలా సరదాగా మనం కుటుంబంతో కలిసి ఇలా వండుకొని తింటే ఆ ఆనందం వేరు కదా. చాలా చాలు కాల్ తీసుకున్నాం. బిర్యానీ, చికెన్, గార్లు, బూర్లు అన్నీ కూడా అదిరిపోయాయి. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ thank you so much.
అదిరిపోయింది. First time నా వంట నాకే నచ్చింది.
జై హింద్.